మరిపెడ మండల పంచాయతీ ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. అభ్యర్థుల ఎంపిక పూర్తయి ప్రచార పర్వంలో దూసుకుపోతున్నారు. మరిపెడ మండలం తానంచర్ల కాంగ్రెస్ అభ్యర్థి కొమ్ము అశోక్, జెండాల తండా గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ అభ్యర్థి కేలొత్తు దేవి సింగ్, తాళ ఉకల్ మటై శ్రీను అంబేద్కర్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీలో నిలిచి సర్పంచ్ స్థానాన్ని కైవసం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. నాయకులు చైతన్య నాయకత్వంలో గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తామని హామీ ఇస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు.
మరిపెడ మండలం తానంచర్ల గ్రామం. అందరూ నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి సేవ చేయడానికి నేను ముందుకు పోతున్నాను. నాకు అందరు కలిసి బలపరిచిన అభ్యర్థిగా అందరికీ సహకరిస్తా అని అనుకుంటున్నాను.
మాది తాళ్ళ గ్రామం అండి, మరిపెడ మండలం. నేను టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది సర్పంచ్గా. నేను గత 20 సంవత్సరాల నుంచి ఈ గ్రామానికి ఏదో మంచి చేయాలని చాలా కోరిక ఉంది నాకు. ఆ కోరిక అనేది ఇప్పుడు నెరవేరబోతుందని నేను అనుకుంటున్నాను. అయితే ఈ గ్రామ ప్రజలు కూడా మంచివాడు పిల్లాడు, మంచి పని చేయగలుగుతాడని చెప్పి అందరూ కూడా నాకు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఈ గ్రామం అభివృద్ధి స్కూల్ కానీ, సీసీ రోడ్లు కానీ, ఇది మన సైడ్ కాలువలు కానీ, ఈ స్కూల్ మన ఇది ఉంది కదా గుడి, మన గుడి దేవాలయ గుళ్ళు కానీ, ఈ ఊరికి నాలుగు మూలలుగా రోడ్లు, రైతులకు పోయే బాట రోడ్డు కానీ అవన్నీ కూడా బాగా చేయాలని. ఇక ఇట్లా ఇక్కడ బతుకమ్మ గుడి ఉందండి. అదే బతుకమ్మ వేయడానికి పోవడానికి ప్రజలకు ఇబ్బంది అవుతుంది. అది కూడా రోడ్డు పోపియాలని నాకు కూడా ఒక సంకల్పం ఉంది. ఆ సంకల్పం ఉంది, అది చేయాలని నాకు చాలా కోరిక ఉంది. అది నెరవేరబోతుంది. అది నాకు చేయాలని ఎంత కోరుకుందో అది అదృష్టం నాకు ఇప్పుడు వచ్చింది. ప్రజలందరూ నన్ను సహకరించి గెలిపించాలని కోరుకుంటున్నాను.
డిఎస్ఆర్ జెండల తండా గ్రామ పంచాయతీ నుండి బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఇవ్వడం నాకు జరిగింది. నా పేరు కేలోతు దేవ్ సింగ్, బొత్తల తండా. ఈ తండలో ఏ పనులున్నా లైటింగ్లు కానీ, రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ చేపిస్తాను. మరియు అందరూ నాకు భారీ మెజార్టీతో గెలిపించాలని.
గ్రామం నుండి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేశాను. గతంలో నేను గ్రామానికి చాలా అభివృద్ధి పనులు చేశాను. నా అభివృద్ధిని గుర్తించి మన డోర్నకల్ మాజీ ఎమ్మెల్యే రెడ్డి నాయక్ సార్ మరియు మాజీ గ్రంథాలయ చైర్మన్ నవీన్ రావు గారు నాకు టికెట్ ప్రకటించారు. వాళ్ళ మాట వల్ల నేను గ్రామాన్ని ఇంకా అభివృద్ధిలో తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అందరి గ్రామ ప్రజల తోడ్పాటుతోటి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని పనిచేస్తానని విన్నవించుకుంటున్నాను.